మీరే మన పరువు తీస్తారు.
నేనేమన్నా, మనం ఇట్లనే ఉంటుంది కదా అన్న, మనం అంతే కదా అన్న. మరి రాకపోతే ఎట్లా చెప్పు? అదే.
మీరు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక స్టెప్ బ్యాక్ అయిపోయారు.
ఓ పని చేయరు, నేను ఒక్కడనే ఉన్నా కదా, అందరు వెళ్ళిపోరా, నేను ఒక్కడనే చేసుకుంటాను, నేను ఒక్కడనే చూసుకుంటాను.
One man show always. మీరు అదేగా చేసేది మూవీలో కానీ, Bigg Boss to till here, ఈ రోజు ఈ స్టేజ్ వరకు.
Big Boss 2?
Big Boss నుంచి.
బిగ్ బాస్ 2 అన్న, హలో అన్న, రోల్ అన్న, ఏందన్నా నువ్వు మొత్తం తొత్త మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేస్తావు. బిగ్ బాస్ 2 ఇప్పటిదాకా అని అన్నారు ఇంగ్లీష్ లా. నీకు ఇంగ్లీష్ పీస్ రాదు కదా. బిగ్ బాస్ 2 అంటే 2 కాదు, TO 2.
ఆ లీక్స్ కాదు, ఆ లీక్స్ కాదు.
బ్రో, లీక్స్ ఏంది? నా లీక్స్ తో నువ్వేం చేసుకుంటావు అన్నా? అంత సమరం నన్ను ఇట్లా తయారైన నన్ను.
దోస్తులు దోస్తులు బోల్తే. సో అప్పటి నుంచి అసలు మీ ఫ్రెండ్స్ కూడా ఏ ఈవెంట్లోనైనా నోయల్ గారు కానీ రోల్ రైడా గారు కానీ, లైక్ మీ ఫ్రెండ్షిప్, మీ బాండ్ ఇంకా స్టిల్ ఇంత స్ట్రాంగ్ కంటిన్యూ.
నాకు యాక్చువల్లీ మన నోయల్ అన్నకి ఎప్పుడు thanks చెప్పాలి. ప్రతి సినిమాకి నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు నోయల్ అన్న. So thank you so much అన్న. ప్రతిసారి అంటే ఆయన వర్డ్స్ ఏదైతే మోటివేషనల్ కొన్ని ఇప్పుడు నేను యాక్చువల్లీ వినిపిస్తా. సో చాలా అంటే మోటివేట్ చేస్తారనమాట. నాకు వాయిస్ మెసేజ్ పెట్టి, sohel ఇలాగే ముందుకు వెళ్తూ ఉండు, I'm very happy for you, so A support ఉన్నా కూడా నేను ఎప్పుడు ముందుంటా, అది ఇది అని చెప్పేసి ఎప్పుడు ముందుండి, ఎప్పుడు నేను ఇట్లా లైక్ స్టోరీ పెట్టడం కానీ, పోస్ట్ పెట్టడం కానీ, లేకపోతే 10 మందికి చెప్పడం కానీ అలా చేస్తూ ఉన్నారు ప్రతి సినిమాకి, ప్రతి ప్రాజెక్ట్కి. Thank you so much అన్న. Thank you Noel అన్న, thank you.
బాగుంది మీ ఫ్రెండ్షిప్. మాకెందుకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉండరు? మాకెందుకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉండరు?
మీకు ఎందుకు ఉండరంటే మీరు బిగ్ బాస్ 4 లా లేరు కదా, అందుకే.
సపోర్ట్ చేస్తారు కదా.
అంటే మనంతా బిగ్ బాస్ బ్యాచ్ కదా, అట్లనే ఉంటాం మేము అందరం.
So such a nice friends you have. అంటే ఒక పాయింట్ తర్వాత అందరూ ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, బిజీ ఉన్నామని చెప్తారు, but making to event is not easy. ఎందుకంటే గుర్తు పెట్టుకొని వచ్చి మీ పక్కన కూర్చొని సపోర్ట్ చేయడం అనేది అది హార్ట్ లో ఉంటేనే అవుతుంది అనమాట.
అంటే మనస్ఫూర్తిగా వచ్చారు, ఫోర్స్ఫుల్ గా రాలే.
మనస్ఫూర్తిగా వచ్చారని అర్థం. అండ్ మీకంటే ముందు అరైవ్ అయ్యారు తెలుసా నోయల్ గారు? He was waiting.
లేదు, నేను వచ్చినా, నేను ఆడ కూర్చో అన్న టీ షర్ట్ ఇప్పుడే కొనుక్కొని తీసుకొచ్చుకున్నా. అది వేరేది ఒకటి వైట్ కలర్ ఉండే, అది బుడబొక్కలం లెక్కున్నావు అంటే మళ్ళీ ఇది ఈ టీ షర్ట్ తెప్పించుకున్నా ఇది.
మన రైడా గారి కాస్ట్యూమ్ అయితే రోల్ రైడా గారిది లైక్ గమ్మత్ ఉంది.
ఆయన అంతా చమ్మక చల్లు అంటే మనే చమ్మక చల్లు అన్నదంతా ఆస్ట్రేలియా సరుకు అనమాట.
ఎలా ఇలా
ఈ మధ్య ఆస్ట్రేలియా ఎక్కువ పోతుంది.
మా వీడియో ఇక్కడ మీరు రాసుకోండి, రోల్ రైడా ఆస్ట్రేలియా ఎందుకు వెళ్తున్నారు?
రోల్ రైడ్ అన్న ఈ మధ్య ఆస్ట్రేలియా ఎందుకు పోతున్నాడు రెగ్యులర్ గా? ఏం మాఫియా చేస్తున్నావాడా? ఏ కప్పు?
Thank you, thank you so much, Sohel, and wish you all the best.
Thank you and welcome.
ఇంకా మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుదాం.
Thank you. And and Phani Poojitha రాలేదు, మా హీరోయిన్, ఆమె చెప్తా.
Thank you. చిన్న పంచ్ మీరు తర్వాత తర్వాత ఆ తర్వాత వచ్చేసింది.
అంటే సాంగ్ చూసాక మాట్లాడదామని. Yeah, hello everyone, thank you so much for coming. Very very happy to see so many people have come. అంటే ఒక సాంగ్ రిలీజ్ అది లేదు ఇది యాక్చువల్లీ. అంటే ఇంతమంది రావడం, సపోర్ట్ చేయడానికి, అస్సలు సినిమా రిలీజ్ ఈవెంట్లా ఉంది. Very very happy to see so many people here. Thank you so much for coming. And especially media. నేను అంటే మీడియా ప్రెస్ మీట్ ఉంటుందంటే ఏదో రెండు మూడు కెమెరాలు అనుకున్నాను అసలు. Thank you అన్న, మీరు అందరూ వచ్చినందుకు. మీరు సపోర్ట్ చేస్తేనే ఇండిపెండెంట్ మ్యూజిక్ అనేది ముందుకు వెళ్తుంది. Thank you so much for coming. And చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Very very happy. And song గురించి వస్తే అఫ్రోజ్ అండ్ సీను ఎంత పెపీగా ఉంది బ్రో సాంగ్ అయితే. ఇట్లా ఫస్ట్ టైం వినగానే చాలా క్యాచీగా ఉంది సాంగ్. యాక్చువల్గా ఫస్ట్ టైం విన్నప్పుడు హుక్ అయిపోయిందంటే ఇంకా అది హిట్. సో చాలా బాగుంది. అండ్ రెడ్డి గారు అమ్మాయి ఈ సాంగ్ కూడా నాకు చాలా చాలా ఇష్టం. చాలా beautiful song. So congratulations, you guys are doing a great job. ఇద్దరు చాలా బాగా చేశారు. అండ్ అఫ్రోజ్ మనం ఖచ్చితంగా డార్లింగ్, నేను did I DM you, మనం ఖచ్చితంగా చేద్దాం డార్లింగ్, నేను పబ్లిక్లీ చెప్తామని. గ్రేట్ జాబ్ బ్రో, అసలు చాలా బాగా చేస్తున్నాం. Seenu, you also bro. No, దానికంటే ఎక్కువ మాట్లాడవు నాకు తెలుసు. చాలా హ్యాపీగా తృప్తిగా ఉంది బ్రో.
ఎక్కువ డైలాగులు ఇవ్వలేదన్న.
గుడ్ జాబ్ బ్రో, చాలా బాగా చేశారు. అండ్ భయ్యా, గుడ్ జాబ్ భయ్యా, చాలా బాగా చేశారు. ఇలానే ఇబ్బంది పెట్టాడు అక్కడ కూడా చాలా
చాలా బాగా చేసాడు.
ఇలా చెప్పమన్నాడా?
2018 నుంచి నాకు తెలుసు.
అయితే ఎలా కంట్రోల్ చేయాలో అర్థమైంది నీకు. గుడ్ జాబ్ బ్రో, చాలా బాగా చేశారు. And very happy to have so many people. Mehboob darling అయితే ఎప్పుడు sohel వెనకాలే ఉంటాడు, ఇది always supporting him. Very happy to. అంటే మహబూబ్లో నాకు నచ్చింది ఏంటంటే ఒక రీల్కి ఎంత ఎఫర్ట్ పెడతాడంటే సినిమా లెవెల్లో ఉంటుంది. మేము ఇద్దరం యాక్చువల్ ఒక సినిమా షూట్ చేసాము.
True true.
ఆ గ్యాప్లో ఎంత మంచి అవుట్పుట్ అంటే అసలు అది ఎప్పుడు షూట్ చేశాడు, అంత క్వాలిటీ ఎలా వస్తుందని. I really admire you Mehboob for that. ఈరోజు ఎవరు వచ్చి నీతో రీల్స్ చేస్తున్నా because you have put in so much hard work.
Thank you so much.
చాలా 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 కష్టం. Good job Mehboob, very happy to see your success too.
Thank you, thank you so much.
And మనందరికీ ప్రభుదేవ మాస్టర్ తెలుసు కదా, ఆయన ఇండియన్ మైకేల్ జాక్సన్, ఈయన మా బీబీ మైకేల్ జాక్సన్. ఈయన నాగార్జున గారితో స్టెప్పులు వేయించాలంటే మా ఉదయ్ మాస్టర్కే అవుతుంది. Uday master, thank you so much. ఎంత ఈవెంట్స్లో కానీ ఆ బిగ్ బాస్ అంత కలగా ఉంటుందంటే you are the man behind it. And amazing master, we really admire your work. ఇక్కడ కూర్చుంటే సైడ్ యాంగిల్లో ప్రభుదేవ్ మాస్టర్ లానే అనిపిస్తున్నారు మీరు, సీరియస్లీ అమేజింగ్. అండ్ రోల్ రైడా యాక్చువల్లీ ఇంతకుముందు మీరు అన్నారు కదా, మీరు హీరో అయిపోయారు, ఎందుకు సాంగ్స్లో చేసినప్పుడు రిస్క్ అనిపించలేదా? హృతిక్ రోషన్ చేశాడు, అమితాబ్ బచ్చన్ గారు చేశారు, సోనాక్షి సిన్హా చేసింది, మొన్న దుల్కర్ సల్మాన్ చేశాడు.
ట్రూ.
ఎందుకు చేస్తున్నారు?
ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంత స్ట్రాంగ్ అయింది ఇప్పుడు.
యా, సో ఇప్పుడు sohel కూడా చేశాడు.
ఎలాగో మా సోషల్ మీడియాలో సూపర్ స్టార్ మహబూబ్ ఇక్కడే ఉన్నారు.
సో యూట్యూబ్ సాంగ్స్ అనేవి అంటే అందరూ అంటారు యూట్యూబ్ సాంగ్ యూట్యూబ్ సాంగ్ అని. లేదండి, యూట్యూబ్ హ్యాస్ అమేజింగ్ క్వాలిటీ. ఇప్పుడు 4K వస్తున్నాయి యూట్యూబ్లో. ముందు ఒకప్పుడు 720 ఉండేది, ఇప్పుడు 1000, 1080, 4K వస్తుంది. So YouTube is actually a great platform to showcase your talent. And ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మహబూబ్, sohel, ఎవ్రీబడి, రోల్ రైడర్, చాలా మంది are here because of YouTube and it's a great platform. చాలా అడ్మైర్ చేస్తాను నేను యూట్యూబ్ని. ఎందుకంటే ఇప్పుడు ఒక టీవీలో యాడ్ వేయాలంటే నేను ఒక రూపాయి, ఒక 10 రూపాయల్లో సాంగ్ చేస్తున్నాను అనుకున్నాను నా బడ్జెట్లో, ఫ్రీగా ఫోన్లో. నేను అది టీవీలో పెట్టలేను. ఫ్రీ ప్లాట్ఫామ్ ఏది క్రియేట్ చేసింది అందరికీ తెలియాలి అంటే it's YouTube. So 100 రూపాయల్లో చేసిన వాళ్ళు ఉన్నారు. జస్ట్ ఎందుకు మన పల్లవి ప్రశాంత్ వీడియోలు చేసేవారు, బిగ్ బాస్ విన్నర్ అయిపోలే because of social media.
Yes, true.
So use it. ఇది చిన్న ఇది పెద్ద ఏం లేదండి, అది మన థాట్ అంతే, మనం కొట్టాలంతే ఎక్కడ నిలబడ్డా సరే. So yeah, very happy. And so Sohel, thank you యాక్చువల్గా ఈ సాంగ్ చేసినందుకు. నిజంగా డార్లింగ్, అంటే it is very happy to see. నాకు ఇండిపెండెంట్ మ్యూజిక్ అంటే చాలా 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 ఇష్టం. ఆల్ thanks to Smitha గారు who started this trend in Telugu. దాని తర్వాత రాహుల్, రోల్, చాలా మంది. సో ఇప్పుడు so happy to see Afroz and so many people doing this. ఇప్పుడు sohel హీరో అయిపోయి కూడా యూట్యూబ్ సాంగ్ ఎందుకు చేశాడన్న ఆలోచన వస్తే మంచిది కదా. So that's why I said thank you to you Sohel.
Thank you.
So and Pratyusha గారు, ఎవ్రీ ఇయర్ నేను కొన్ని మీమ్స్ చూస్తా, ప్రత్యూష గారు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారని. ఆవిడ వెళ్ళరు, వీళ్ళు వదలరు.
ప్రతిసారి ఈవిడ ఎంట్రీ ఏంటండి బాబు అని పెడుతూ ఉంటారు. అంటే బిగ్ బాస్కి ఒక్కసారి వెళ్తే ఎవరు మాట్లాడరు. అదే ఎవ్రీ ఇయర్ అలా వెళ్తున్నారు వెళ్తున్నారంటే బాగుంటుంది కదా, కొంచెం ఫాలోవర్స్ పెరుగుతారు కదా.
అవును, ఇదే బాగుందండి యాక్చువల్గా. యా ఎగ్జాక్ట్లీ, ఇదే బాగుంది sir. Very happy to see you Pratyusha గారు, thank you for coming. And Pratyusha గారు is an amazing singer. నేను అసలు షాక్ అయిపోయా మీ ఒక రీల్ చూసి. అయ్యా బాబోయ్ ఎలా పాడతారో తెలుసా,
ఒకసారి పాడతారా if you don't mind please? Gammat కాదు, మీది ఏదైనా.
చాలా బాగా పాడతారు.
ఇంతమంది సింగర్స్ మధ్య ఏదో ఇంట్లో పెట్టుకుని పాడేస్తాను
మేము ర్యాపర్స్ అండి, అందుకనే సేఫ్ కదా, మేము అందరం ర్యాపర్స్, we are not singers. అమ్మయ్యా ఇప్పుడు లేచారు మీరు.
సడన్ గా. అంటే నుంచుని మాట్లాడాలంటే ఎంత కొంచెం ఫియర్, స్టేజ్ ఫియర్ ఉంది నాకు కొద్దిగా.
హైట్ ఉంది.
మా అమ్మ ఇంకా హైట్ ఉంటుంది.
నా పేరు ఉదయ్. గత 20 సంవత్సరాల నుంచి కొరియోగ్రఫీ చేస్తున్నాను. చాలామంది అసిస్టెంట్స్ నా దగ్గర నుంచి బయటకు వచ్చారు, చాలా గ్రో అయ్యారు. But Viju has done a wonderful job. I'm so proud of you. చాలా మంచి అనిపించింది సాంగ్. అండ్ అందరు చెప్తున్నారు, నేను మళ్ళీ చెప్తున్నా, but don't take it another way, you are looking very glamorous. నిజంగా చాలా బాగుంది.
Thank you అన్న.
అండ్ కెమెరా వర్క్ కానీ లొకేషన్స్ కానీ చాలా హై క్వాలిటీగా అనిపిస్తుంది. నిజంగానే షో స్టార్ట్ అయ్యే ముందు ఎవరు అన్నారు లైక్ సినిమా సాంగ్ లా ఉంది, నిజంగానే సినిమా సాంగ్ లా ఉంది. I love it. Viju, God bless you.
Thank you.
అట్లనే చేస్తూ ఉండు. And I'm always there for you. And please మీలాంటి వాళ్ళు కూడా తనని సపోర్ట్ చేస్తూ ఉంటే చాలా గ్రో అవుతాం. అండ్ sohel గురించి ఒక విషయం చెప్తాను. Sohel Bigg Boss before and after same energy, same mind set. ఎప్పుడు మైండ్ సెట్ చేంజ్ కాలేదు సోహెల్ది. ఇప్పుడు స్టేజ్ పైన కూడా పిలవడం కానీ, and you don't know Sohel, నాకు తెలిసి మీకు కొంచెమే తెలుసు.
Thank you అన్న.
I know him before Bigg Boss also, అందరి గురించి తెలుసు. But he is a wonderful human being. ఆ సినిమాలకు ప్యాషన్ కానీ అది కానీ is phenomenal. ఆలోచించే విధానం, మనిషికి రెస్పెక్ట్ ఇచ్చే విధానం అదంతా చాలా బాగుంటుంది. And one more time same thing, మళ్ళీ అదే చెప్తున్నా, మంచి సాంగ్ తీశారు. All the best everyone. Please do like, share, subscribe and hit a bell icon. Thank you.
చాలా మంది హైదరాబాద్ యూట్యూబర్స్ కూడా వచ్చారు. వాళ్ళకి లాంగ్వేజ్ కూడా తెలియదు, కానీ నన్ను చూసి నా కోసం వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకు కూడా నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. అండ్ నివృత్తి వైబ్స్ ఒక మంచి ప్లాట్ఫామ్, అక్కడ నా సాంగ్ రిలీజ్ అవుతుంది. సో దానికి కూడా thank you. So నా స్టోరీ ఎలా స్టార్ట్ అయిందని మీరు అడిగారు. సో దానికి ఇప్పుడు గమ్మత్ ఈ సాంగ్ నాకు చాలా స్పెషల్. యాక్చువల్లీ నేనే యాక్ట్ చేద్దామని అనుకున్నా స్టార్టింగ్లా, చేసేసిన, ఆల్రెడీ యాక్ట్ చేసేసిన నేను. అయినా వితౌట్ రీగ్రెట్స్ ఈ సాంగ్ ఒక స్పెషల్ పర్సన్కి ఇచ్చాను. ఆ స్పెషల్ పర్సన్ నాకు sohel అన్న. sohel అన్న నాకు ఎందుకు స్పెషల్ అంటే, బిగ్ బాస్లో వెళ్ళిండు, లైక్ మూవీస్ చేస్తున్నారు హీరో, అలా కాదు. sohel అన్న నాతో మంచి బాగుంటుంది అది కూడా కాదు. sohel అన్న ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ రీల్, తన ఫస్ట్ రీల్ రెడ్డి గారి అమ్మాయి మీద చేశారు. అప్పటికి నా సాంగ్ మీద 1 lakh views ఉండే. అన్న చేశాక ఆ రీల్ వైరల్ వెళ్ళింది. ఆ రీల్ తర్వాత చాలామంది ఆ సాంగ్ మీద రీల్స్ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ చేయడం స్టార్ట్ చేస్తారు, తర్వాత సెలబ్రిటీస్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ సాంగ్కి 53 మిలియన్ వ్యూస్ ఉంది. 1 lakh నుంచి ఇప్పుడు 53 మిలియన్ వ్యూస్ ఉంది. సో ఏ ఆర్టిస్ట్కైనా టాలెంట్ ఉంటేనే సరిపోదు, ఒక లక్ ఉండాలి. ఆ లక్ నాకు sohel అన్న. నన్ను తీసుకోండి అన్న, అప్పుడు నన్ను తీసుకోండి, నా లక్ మీకు వస్తుంది అప్పుడు. సో అందుకే sohel అన్న అంటే నాకు చాలా స్పెషల్. అందుకే ఈ సాంగ్ నేను sohel అన్నకి ఇచ్చాను. అరే అట్లా అంటే అండ్ sohel అన్న చేసినందుకు నేను thank you చెప్పాలి. అరే ఇక్కడ ఉన్న అందరికీ నేను ఒకటే మాట చెప్తాను, చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. ఇప్పుడు నేను ఒక చిన్న ఆర్టిస్ట్ని, నాకు ఒక చిన్న రీల్ హెల్ప్ చేసింది, ఒక చిన్న రీల్ హెల్ప్ చేసింది. మీరు అందరు అనుకుంటే ఒక నాలాంటి చిన్న ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు బయట, నాకన్నా ఎక్కువ టాలెంటెడ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు ఒక్క రీల్ ఒక్క షేర్ చేస్తే సాంగ్ వల్ల అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒక రీల్ వల్ల నేను ఎక్కడి నుంచో ఇక్కడ ఈ స్టేజ్ మీద వచ్చాను, మీరు కూడా ఒకరిని అలా హెల్ప్ చేయగలరు. సో హెజిటేట్ కాకుండా ఈగో పక్కన పెట్టి ఒక చిన్న ఆర్టిస్ట్ సాంగ్స్ని కూడా షేర్ చేయండి, వాళ్ళ లైఫ్ కూడా చాలా మారిపోతుంది. సో అంతే చెప్పాలనుకుంటున్నాను నేను. Thank you so much.
Thank you, thank you Afroz. ఇంకొక విషయం, సీను బీట్స్ అసలు ఆయన తెగ ఇంట్రోవర్ట్ అనుకుంటా అప్పటి నుంచి. అదేనా మిమ్మల్ని సీను గారు, మీ జర్నీ అఫ్రోజ్ అలీతో రెడ్డి గారి అమ్మాయి నుంచి స్టార్టా? ఓకే, మాట్లాడండి. Of course.
Good afternoon everyone. నేను సీను బీచ్, ఈ సాంగ్ మ్యూజిక్ డైరెక్టర్ నేను. అండ్ సోహెల్ అన్నకి thanks చెప్పాలనుకుంటున్నా. మమ్మల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఏం చెప్పాలో నాకు తెలియట్లే.
సోహెల్ అన్న మాకు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా ఇదే విధంగా. ఎప్పుడు బిగ్ యాక్టర్స్కే సపోర్ట్ చేస్తారా, మా అలాంటి చిన్న చిన్న యాక్టర్స్?
అందరినీ సపోర్ట్ చేస్తా. www.supporter.com అని కొట్టంగానే నా ఫోటో రావాలి, అంత సపోర్ట్ చేస్తాను.
ఖచ్చితంగా ఈసారి అఫ్రోజ్ అండ్ సీను కంటే పెద్దగా ఉంటది మీ పోస్టర్, ఖచ్చితంగా నా తరఫు నుంచి. అంతేనా? అంతే. ఓకే, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నాకు కూడా లేదు. Thank you, thank you so much.
లేదు, అందరికీ thanks. ఇంత దూరం కొంచెం గట్టిగానా సరిపోద్దా? ఓకే, యా thanks. చాలామంది ఇక్కడ దాకా వచ్చి ఇంత చూడడానికి వచ్చినందుకు చాలా thanks. First Sohel అన్న చాలా thanks అన్న. యా, I think మనం 2018 బిఫోర్ బిగ్ బాసే కలిసాను నేను. అప్పుడే సినిమా చేద్దామని ట్రై చేసాం, it was bad luck. But చాలా సిన్సియర్గా 6.5 months I think ఒక సినిమా కోసం ట్రై చేసాం. బట్ ఫైనల్లీ సాంగ్తో ఎండ్ అయింది. గమ్మత్ అనే సాంగ్ నా దగ్గరికి సీను అండ్ అఫ్రోజ్ తీసుకొని వచ్చారు. అండ్ సడన్లీ మన సోహెల్ హీరో అనగానే it was like I mean ఒక డ్రీమ్ ఉండింది ఫస్ట్ ఇద్దరం సినిమా చేద్దాం అనుకుని. అట్ లాస్ట్ సాంగ్ అయినా చేసాం. That was happy. I think visuals మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Yeah, thank you, thank you Afroz and thank you Seenu ఈ సాంగ్ ఇచ్చినందుకు. అండ్ thanks Sohel అన్న.
And we welcome Mehboob గారు.
yeah మహబూబ్ గారు
రండి రండి, స్టేజ్ మీదకి రండి. We are waiting for you. And also I welcome Priya, operational manager of Nivruthi Vibes. Ma'am, ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి.
Thank you అన్న, మహబూబ్ అన్న.
Thank you వచ్చినందుకు Mahaboob, thank you so much Mahaboob గారు. అండ్ మహబూబ్ ఇప్పుడే గోవా నుంచి వచ్చిండు, ఈయన ఆస్ట్రేలియా నుంచి వచ్చిండు, ఈయన బ్యాంకాక్ నుంచి వచ్చిండు, ఈయన గోవా నుంచి వచ్చిండు. వీళ్ళు ఎటు పోతారో, ఎందుకు పోతారో, దేనికి పోతారో అర్థమైతలేదు. కానీ అందరు ఈడ ఉంటలేరు, మొత్తం అసలు ఘోరం ఇంటర్నేషనల్ ట్రిప్పులు కొడతారు. మొన్న కూడా షిప్పులో పోయి వచ్చిండేటో, ఏదో జరుగుతుంది, ఏదో ఏదో నడిపిస్తారు. నేనే యాంకరింగ్ చేసేటట్టున్నా కానీ నెక్స్ట్
అదే చిన్న ఆర్టిస్టులు కొంచెం టైం ఇస్తే మైక్ అసలు వదలట్లేదు.
నాకు మైక్ ఇవ్వకండి, నాకు ప్లీజ్, నాకు మైక్ ఇవ్వకండి, నాకు అదే problem.
Thank you chance ఇచ్చినందుకు.
అన్న హాయ్ అన్న అందరికి. హలో అన్న, సాంగ్ అంతా గమ్మత్తుందని అందరు అంటున్నారు, మీరు మాత్రం ఇంత సైలెంట్ కూడా ఎట్లా అన్న? మీరు కూడా కొంచెం గమ్మత్తుగా ఉండొచ్చు కదా అందరూ. సో హాయ్ ఎవ్రీవన్, వచ్చినందరికి అందరికీ thank you so much. Song నచ్చింది అనుకుంటున్నాను, కామెంట్లు మాత్రం మీరు ఆగమాగం పెట్టకండి. సో ఫైనల్లీ ఒక్కసారి thank you so much Sohel అన్న. అన్న చాలా హంబుల్గా అంత పెద్దగా ఆర్టిస్ట్ అయినా ఏదైనా కూడా చాలా అన్న పెద్ద ఆర్టిస్ట్ అంటే పొడుగు కాదన్న. Thank you so much Sohel అన్న వచ్చినందుకు. రోలిడా అన్న thank you అండి. అండ్ చలో అప్నా సింగర్ అఫ్రోజ్ భాయ్, భయ్యతో వస్తుంది మజా, నార్మల్ ఉండదు. సాంగ్ మ్యూజిక్ లేకుండా కూడా వాడేస్తాడు, అంత బాగా వాడతాడు సాంగ్ అసలు. పక్కా ఇంకో 1-2 ఇయర్స్లో భయ్య ట్రెండ్లోకి వెళ్ళిపోతాడు. భయ్య నేనైతే గుర్తుపెట్టుకోకేనా. చలో thank you so much. And Apna director Ramesh భాయ్, మా డైరెక్టర్, ఆయన ఎంత సైలెంట్ ఉంటాడు అంటే కరెంట్ లెక్క సన్నగా ఉంటాడు, షాకే తర్వాత. So so humble and very good hearted person. Thank you so much bro. Seenu bro చాలా సైలెంట్ ఉంటాడు.
Thank you.
Introvert కష్టాలు అవి.
సో మన మ్యూజిక్ డైరెక్టర్ సీను బ్రో కూడా is very talented. అందరూ ప్లీజ్ మా టీం అందరినీ సపోర్ట్ చేయాలని మరీ మరీ అనుకుంటున్నాము. కొత్తలకు మీరు అందరూ ఎంకరేజ్ చేయాలి please everyone. And thank you so much my bye వచ్చినందుకు. అండ్ ఫైనల్లీ మా మాస్టర్ ఉదయ్ మాస్టర్. సో మేము ఎప్పటి నుంచో మా జర్నీ చాలా లాంగ్ బ్యాక్ నుంచి జరుగుతుంది. నాకు ఎప్పుడైనా సపోర్ట్ చేసుకుంటూ ఏది చేసినా సరే నువ్వు చాలా బాగా చేస్తావు, ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని చాలా చాలా చెప్తున్నా. నా కోసం వచ్చినందుకు thank you so much master. And చలో ఫైనల్లీ ఇప్పుడు సాంగ్ దగ్గరకు వచ్చేద్దాం. ఎవరెవరికి సాంగ్ నచ్చింది? ఎవరి చేతులు లేపుతలే మళ్ళా. ఒక్కసారి సాంగ్ నచ్చితే అందరూ ఊరేసుకుందాం. చలో thank you so much everyone. నా పేరు విజయ్ అండ్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ వద్దాం, గట్టిగా ఇచ్చేద్దాం. Thank you.
Next cinema next song కి హీరోయిన్ అన్నది ఇక నంబర్ అడిగేసే ఇంకేమున్నది ఇక.
నా దాకా నువ్వు రాణిస్తావు చెప్పు ఫస్ట్.
అదే అని.
First of all ఇక్కడికి వచ్చిన సపోర్ట్, మన సోహెల్కి సపోర్ట్ చేయడానికి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ, మీడియా టీమ్కి thank you so much. వాడి ప్రతి సినిమాకి, ప్రతి సాంగ్కి, వాడు ఏం చేసినా సపోర్ట్ చేయడానికి మేము అందరం ఉన్నాం. అలాగే మీరు కూడా ప్రతిసారి సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. Thank you so much. And ఈ సాంగ్ నేను చాలా ముందు విన్నాను, చాలా మంచి tune. Afroz is very talented, he has so much potential. And Seenu కూడా, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఏం మ్యూజిక్ చేసినా చాలా బాగా చేస్తారు, చాలా బాగా వర్క్ చేస్తారు దాని మీద. అండ్ sohel వీడి ప్లస్ ఏంటంటే మంచి టీంని గ్యాదర్ చేసుకుంటాడు ప్రతిసారి, సినిమాకి కానీ సాంగ్కి కానీ అలా మంచిగా మేనేజ్ చేసుకుంటాడు. ఈ సాంగ్ అయితే పక్కా హిట్టే. ఆల్రెడీ వాళ్ళ కాంబినేషన్లో ఒక సాంగ్ వచ్చింది, సాంగ్ నేమ్ ఏంటి, మాయ చేసావే. అప్పుడు సాంగ్స్, సినిమాలు, యూట్యూబ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇంకేమున్నాయన్న, ఇంకేమైనా ఉన్నాయా మీ సైడ్ బిజినెస్లు?
ఫేస్బుక్ ఉన్నది, ఫేస్బుక్ ఒకటి ఉన్నది, అదేదో ఇంకోటి కొత్తగా వచ్చే థ్రెడ్స్ అదొకటి ఉంది.
ఫేస్బుక్, ఇంకేమన్నా రెస్టారెంట్లు, ఓకే, అన్నిట్లో ఉన్నాడు మనోడు. And I like the way Sohel ఎంత హార్డ్ వర్క్ చేస్తాడు అంటే ఏది వదిలిపెట్టడు. ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి కూడా బూట్ కట్ బాలరాజు ప్రమోషన్స్ అన్నీ అలా ఎవరిని వదిలిపెట్టు ప్రమోషన్స్. ఓకే, నన్నైతే అసలు వదిలిపెట్టు, అది వేరే విషయం అనుకోండి. But I'm very happy for Sohel. వాడి సినిమా కూడా వస్తుంది, ఆ సినిమాకి చాలా కష్టపడ్డాడు బూట్ కట్ బాలరాజుకి. నీకు ప్రతి దాంట్లో సక్సెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన నోయల్ బ్రోకి, మన రోల్ బ్రోకి, ప్రతీష గారికి, శోభాకి, మన కొరియోగ్రాఫర్ కమాన్, ఇప్పుడు సాంగ్స్ వచ్చి అలాగే సినిమాలు కూడా తీయాలి నువ్వు, మంచి మంచి పేరు రావాలి నీకు.
Thank you రా.
అఫ్రోజ్ గురించి చెప్పక్కర్లా. అండ్ రెడ్డి గారి అమ్మాయి కాస్ట్, మీకు మీ సాంగ్ నేను చాలా పెద్ద ఫ్యాన్, మీ ఇద్దరు చాలా బాగా చేశారు. చాలా తక్కువ ప్రొడక్షన్తో వచ్చి మోత మోగించారు సాంగ్. ఈ సాంగ్ కూడా మంచిగా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా నాకు ఎవరైతే చెప్తాను మీ గురించి, Srinu and all the best మీకు కూడా, ఆల్ the best అండి మీకు కూడా. ఇక్కడ ఏంటి అంటే అన్నిటికీ ప్రాబ్లమే మనకి, యూట్యూబ్ కానీ దేనికైనా ప్రొడక్షన్ ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ప్రొడక్షన్. అలా అని కాకుండా ఇప్పుడు మన నివిత్రి వైబ్స్ కూడా ముందుకు వచ్చి ఎవరైతే కొత్త టాలెంట్ ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much Nivitri vibes team. And నేను మీ సాంగ్స్ అన్నీ చూస్తాను, మానసి కానీ, దివి కానీ, హారికది కానీ, అలాగే ఇప్పుడు మన sohel కూడా మంచి ఒక 50 మిలియన్ 100 మిలియన్ ఈ సాంగ్ కొట్టేస్తే నేను చూడాలని ఉంది.
జాయిన్ అయినా క్లబ్లా. Thank you రా, thank you. నువ్వు ఒక రీల్ చేస్తే వచ్చేస్తుంది రా, ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్లు కూడా మహబూబ్తో వచ్చి రీల్ చేస్తున్నారు.
నువ్వేంటి హైదరాబాద్లో
సో నాకు ఆ అదృష్టం ఇస్తే నేను కూడా వచ్చి చేస్తా.
నువ్వు మాతో ఎందుకు చేస్తావు అన్న, నువ్వు అమ్మాయిలతోనే చేస్తావు నువ్వు.
ఇట్లా చెప్పి చెప్పి గీడ దాకా తీసుకొచ్చినవరా నన్ను. కానీ
So all the best to entire team. Jokes apart, మా సోహెల్కి ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you so much guys, love you all.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.